హలో అండి, ఇది తిరుత్తణిలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. తిరుత్తణి తమిళనాడులో ఉంటుంది. ఈ ఆలయం చెన్నైకి సుమారు ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరంలో కొండపైన ఉంటుంది. తిరుపతికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి మురుగన్ పెరుమాళ్ళ పేరుతో పూజలు అందుకుంటున్నారు. ఇది మురుగన్ ఆరు పవిత్ర క్షేత్రాలలో ఇది ఒకటి. ఇక్కడ ఉప్పు మిరియాలతో దిష్టి తీస్తారండి. ఈ టెంపుల్కి వెళ్ళటానికి మెట్లు కూడా ఉంటాయండి. మూడు వందల అరవై ఐదు మెట్లు. మూడు వందల అరవై ఐదు రోజుల సంకేతంగా మూడు వందల అరవై ఐదు మెట్లు. తమిళుల ఆరాధ్య దైవం సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ వల్లి దేవసేనలతో మనకు దర్శనమిస్తారండి. ప్రతి చోట సుబ్రహ్మణ్య స్వామి మనకి నెమలితో దర్శనమిస్తారు, కానీ ఇక్కడ ఏనుగుతో దర్శనమిస్తారు. ఈ ఆలయం పెద్ద సంఖ్యలో భక్తుల్ని ఆకర్షిస్తుందండి, ముఖ్యంగా స్కందషష్ఠి పండుగ సమయంలో.